Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ టమాటా ములకడ కోడిగుడ్డు పులుసు. ఎంతో టేస్టీగా ఉండి ఈ రెసిపీ నేను మీతో ఈరోజు షేర్ చేసేయాలనుకుంటున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం. మనకు కావాల్సిన ఎగ్స్ తీసుకొని కావాల్సినంత వాటర్ పోసుకుని 10 మినిట్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత పెంకు తీసుకుని చీరికల కింద కొంచెం అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆ ఎగ్స్కి మనం పసుపు ఈ రకంగా అంటించుకోవాలండి. ఈ రకంగా చేతిలో మనం పసుపు స్ప్రెడ్ చేసుకుని ఇలా ఎగ్స్ని రోల్ చేసుకోవాలి. చేతిలో రోల్ చేసుకుని హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉండాలి. వేసుకున్న తర్వాత గరిటె తీసుకుని అటు ఇటు మెల్లగా కలుపుకోవాలి. ఈరోజు కర్రీ అయితే మా పెద్దమ్మ చేస్తున్నారండి. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన ఎగ్స్ని ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఎగ్స్ని వేయించుకున్నాం కదండి, అదే ప్యాన్లో కావాలంటే ఇంకొంచెం ఆయిల్ పోసుకొని హీట్ అయిన ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతులు యాడ్ అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేందుకు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. ములక్కాడ ముక్కలు వేసిన తర్వాత ఒక 2 to 3 minutes fry చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు. పసుపు ఆల్రెడీ ఎగ్స్లో వేసాం కాబట్టి మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా కలుపుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు ఈలోపు మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ నానిన జ్యూస్ని తీసుకొని, చింతపండు పులుసుని తీసుకొని ఈ మగ్గిన కూరలో వేసుకోవాలి.
మగ్గిన కూరలో వేసుకున్న తర్వాత మీరు కావాల్సిన వాటర్ పోసుకోవచ్చు. మీకు పులుసు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఎగ్స్ని ఈ పులుసులో వేసుకోవాలి. పులుసులో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ కర్రీ కుక్ చేసుకోవాలి. అంతే అండి, వేడివేడిగా కోడిగుడ్డు ములక్కాడ కర్రీ రెడీ.